నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ధనుసు రాశి కోసం తెలుసుకుందాం. ఎందుకంటే ధనుసు రాశి కోసం తెలుసుకునేటువంటి విషయాలు అనేక రకమైనటువంటి విషయాలున్నాయి. ఎందుకంటే మనకి జీవితంలో జరుగుతున్నటువంటి విషయాలు మనం ప్రతీది కూడా క్షుణ్ణంగా ఒకటి, ఒకటి, ఒకటి తెలుసుకున్నట్లయితే మాత్రం మన జీవితంలో డబ్బనేది విపరీతమైనటువంటి మోసం జరగడం, నష్టాలు కలగడం, అలాగే మన మన అనుకునేవారు మనల్ని మోసం చేయడం గాని, అలాగే మనం ఏదైతే కోరుకున్నామో ఆ కోరికలన్నీ కూడా మనకు ముందుకు వెళ్ళలేకపోవడం, పిల్లల భవిష్యత్తు విషయంలో అవ్వచ్చు, అలాగే దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు గాని, ఇవన్నీ కూడా మనకి సమస్యల సుడిగుండంలో చిక్కుకుపోయామా? అంటే అసలు నా జీవితం ఏంటో నాకే అర్థం అవ్వట్లేదు అనుకునేటువంటి భావన ఏదైతే ఉందో అది ధనుసు రాశి కోసం మనం చూసుకోవాలి. ఎందుకంటే ద్వాదశ రాశుల్లో మనం మొత్తం పన్నెండు రాశుల్లో చూసుకున్నట్లయితే మాత్రం అసలు మనకి ఈ ధనుసు రాశిలోనే మనకి ఎందుకు ఇన్ని కష్టాలు పడుతున్నాం? ఎందుకు ఇన్ని ఇబ్బందులు పడుతున్నాము? అసలు మనకి ఏం జరుగుతుంది? ఏంటి అనేది కూడా మనకు అర్థం అవ్వట్లేదు. ప్రతి విషయంలో కూడా అంటే ఈ పని మనకు ముందుకు వెళుతుంది పర్వాలేదు. లేదంటే ఈ పని మనకి జరుగుతుంది అనుకునేటువంటి విషయాల్లో కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం మనకి ఏ పని కూడా ముందుకు కదలలేకపోవడం గానీ, ఇదిగో అవుతుంది, అవుతుంది అనుకునేటువంటి పని ఏదైతే ఉందో అది ముందుకి కదలలేకపోవడం. అది మనీ పరంగా చూసుకున్నట్లయితే మాత్రం రావాల్సినటువంటి అమౌంట్లు ఏవైతే ఉండిపోయో అవి స్టక్ అయిపోయి అసలు అవి ఏ పని కూడా ముందుకు కదలలేదండి పాపం ధనుసు రాశి వాళ్ళకి. అలాగే ఎడ్యుకేషన్ అయ్యి కూడా జాబుల పరంగా కూడా వాళ్ళు చూసుకున్నారు. ప్రతి జాబ్‌లో కూడా వాళ్ళు రెజ్యూమ్స్ పెట్టుకున్నారు. మంచి మంచి కంపెనీలకి ఉద్యోగాలు వస్తాయి కదా అని చెప్పి వాళ్ళు చాలా ఆలోచనలతోటి, ఆశలతోటి వాళ్ళు చాలా ఆలోచించారు. కానీ మనకి రెండు వేల పది నుంచి మనం చూసుకున్నట్లయితే ధనుసు రాశి వాళ్ళకి ఏ మాత్రం కూడా ఏ పని కూడా ముందుకెళ్ళలేదు. అలాగే కొంచెం రెండు వేల పదహారు, పదిహేడు కొంచెం బాగుంది అనుకునేసరికల్లా మళ్ళీ రెండు వేల ఇరవై మనకి చాలా పెద్ద దెబ్బ అని చెప్పుకోవాలి ధనుసు రాశి వాళ్ళకి. మళ్ళీ రెండు వేల ఇరవై మూడు కొంచెం బాగుందని చూసుకున్నట్లయితే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఏ పని కూడా మనకి ముందుకెళ్ళలేదు. అలాగే మన మీద ఉన్నటువంటి ఏడుపు ఏదైతే ఉందో అంటే అది జెలసీ అవ్వచ్చు, ఇతరుల నుంచి మనకి వచ్చేటువంటి అంటే మన కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల్లోంచి మనం అంటే ఉన్నంతలోనే కొంచెం హ్యాపీగా ఉండడం, ఎవరి దగ్గర కూడా చేయి చాపకుండా మనం బ్రతకడం అనేది మనకి ఇద్ద <coughs> క్షమించాలి. మనకి ఏదైతే ఉందో అంటే మన జీవితంలో జరిగేటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం దిగమింగుకొని మనం ఎవరి దగ్గర కూడా చేయి చాపకుండా, మనం ఎవరి దగ్గర కూడా ఒక మాట అనేది పడకుండా మన జీవితాన్ని, మన కుటుంబాన్ని చాలా చక్కగా తీసుకువెళ్తున్నాం మన జీవితాన్ని. అలాంటప్పుడు మన కుటుంబం మీద ఉన్నటువంటి జలసి ఏదైతే ఉందో, మన కుటుంబం మీద ఉన్నటువంటి మనుషుల తాలూకు అంటే మనం ఏ- ఏంటి మాకు ఎవరికి ఎంత ఏమి ఇబ్బందులు పడటం లేదు, వీళ్ళు ఏంటి ఇంత సుఖంగా సుఖ సంతోషాలతో ఉంటున్నారేంటి ఇంత అంటే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ధనుసు రాశిలోని భార్య భర్తలు మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా ఉంటారండి.
అంటే ఒకళ్ళ మీద ఒకళ్ళకి ప్రేమ అభిమానాలు అవ్వచ్చు, అందం విషయంలో అవ్వచ్చు, అలాగే ఇతరులకి సహాయం చేయడం అవ్వచ్చు. ప్రతి విషయంలో కూడా ఒకరికొకరు మంచిగా మాట్లాడుకొని, ఒకరికొకరు ఒకళ్ళ అభిప్రాయాల మీద ఒకరు నడుచుకుంటూ, జీవితాన్ని, పిల్లల్ని చాలా చక్కగా చూసుకుంటూ, ఒక అందమైన జీవితంతో వెళ్తున్నటువంటి లైఫ్‌ని ఒక్కసారిగా జెలసీ అంటారండి. అంటే మనకి ఎదుటివారు కొంచెం బాగోలున్నారు అంటే మనం బాగోలేము అనుకునేటప్పుడు మనం ఇతరుల మీద ఏడుస్తుంటాము. ఎక్కువగా అదే మనకి జెలసీ అనేది ఎక్కువగా తగులుతుంటది. చాలామంది అంటుంటారు, నరులు చూపటండి అది చాలా అది డేంజరు. అది ఎంత పచ్చని చెట్టైనా సరే అది ఎండిపోతుంటది. ఆ ఏడుపు ఏదైతే ఉందంటే వీళ్ళు బాగుపడిపోతున్నారు, బాగుపడిపోతున్నారు, బాగుపడిపోతున్నారు అన్నటువంటి ఏడుపు ఏదైతే ఉందో దానివల్ల మన కుటుంబంలో అనేక రకమైనటువంటి సమస్యలు ఉత్పన్నం అయిపోతుంటాయట. ఇంట్లో భర్తకి అనారోగ్యాలు చేయడం గాని, అలాగే కుటుంబంలోనే అనేక రకమైనటువంటి సమస్యలు, గొడవలు, ఆహ్, మరి ఆర్థికంగా చితికిపోవడం, అసలు ఇంట్లో గొడవలు ఎందుకొస్తున్నాయి? ఏటవుతుంది? అసలు మన జీవితంలో ఏం జరుగుతుందనేది తెలుసుకోలేకపోవడం గాని, అసలు ఏ విషయం కూడా ముందుకెళ్ళలేకపోవడం, దానికి తోడుగా అనారోగ్యాలు, పిల్లలు మన మాట వినకపోవడం, పిల్లలు విపరీతమైనటువంటి ఖర్చులు, జలసాలకు వెళ్ళిపోవడం, అసలు ఏంటి మాది ఇంత అందమైన కుటుంబం, మా జీవితంలో ఏంటి ఇలాంటి సమస్యలు, అసలు మా జీవితంలో మేము ఎప్పుడు కూడా ఎక్స్‌పెక్ట్ చేయలేదు ఇలా జరుగుతుందని. కానీ మా జీవితంలో అన్ని విషయాలు కూడా ఎందుకు మాకు ఈ రాంగ్ స్టెప్ ఎందుకు జరుగుతున్నాయి? మాకు ఏంటని తెలుసుకోవడంలో మనం చాలా టైంని వేస్ట్ చేస్తుంటాం. అంటే మనకి అందుకని మనకి ధనుసు రాశి వాళ్ళకి చాలా మందికి చెప్తుంటానండి. మీకు ఇలాంటి సమస్యలు ఏవైనా వచ్చినప్పుడు అంటే మన కుటుంబం అంతా చాలా చక్కగా ఉంటుంది. అంతా బానే వెళ్తుంటది. మన టైం చూసుకుంటాం, డేట్ ఆఫ్ బర్త్‌లు చూసుకుంటాం. అలాగే మన జన్మ నక్షత్రాలు, జాతకాలు చూపించుకుంటాం. అంతా బానే ఉంటుంటది. అయినప్పటికీ కూడా మన కుటుంబంలో అనేక రకమైనటువంటి సమస్యలు ఎందుకు ఉత్పన్నమవుతున్నాయంటే జాగ్రత్తగా అందరికీ కూడా ధనుసు రాశి వాళ్ళకి మరీ మరీ చెప్తుంటాను. మీరు భగవంతుడిని ఆరాధించుకునేటప్పుడు ప్రతి మంగళవారం కూడా హనుమంతుని గుడికి వెళ్ళండి, అభిషేకాలు చేయించుకోండి. అలాగే మీకు హనుమాన్ చాలీసా వస్తే చదవండి, రాకపోయినా పర్వాలేదు. హనుమంతుని ఎదురుగా కూర్చొని శ్రీరామ, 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 శ్రీరామ అని జపం చేయండి. దీని వలన మన కుటుంబం మీద ఉన్నటువంటి జలసి అవ్వచ్చు, మన కుటుంబం మీద ఏడ్చేటువంటి ఏడుపు అవ్వచ్చు, మన కుటుంబం మీద ఉన్నటువంటి అనేక రకమైనటువంటి ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి మనుషుల నుంచి మన కుటుంబాన్ని కాపాడగలిగేటువంటి ఏకైక నాథుడు ఆ శ్రీరామచంద్రమూర్తి. అలాగే హనుమంతు భగవానుడు మన కుటుంబాన్ని ఎప్పుడు కూడా చల్లగా, మన కుటుంబాన్ని ఎప్పుడూ కూడా ప్రేమగా, మన ఆప్యాయతలుగా, మన కుటుంబంలో ఎలాంటి గొడవలు రాకుండా, మన కుటుంబంలో నెగెటివ్ అనేది ఏమీ లేకుండా, మన కుటుంబంలో ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు ఏమీ రాకుండా, మన కుటుంబంలో ఉన్నటువంటి భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు ఏమీ రాకుండా, ఈ కుటుంబం అంతా ఆరోగ్యాలతో చల్లగా ఉండేటట్టు ఆ భగవంతుడు మన కుటుంబాన్ని చాలా చల్లగా చూస్తాడండి.
అందుకే ప్రతి ఒక్కరికి కూడా, ఎందుకంటే మన జీవితంలో మనకి ఏది కూడా ఈరోజు మనం సాధిస్తున్నాం అనేసరికల్లా ఏది ఇట్టేగా ఎవ్వరికీ రాలేదండి. చాలా కష్టపడుతున్నాం. ప్రతి రూపాయి, రూపాయి కూడా కష్టపడుతున్నాం. మనకు అందరూ చెప్పారు. ఈ స రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోనే మీకు ఇంకేమంటే ధనుసు రాశికి టాప్ లేపేస్తారు. ఆదాయం చూస్తే పదకొండు, ఖర్చు చూస్తే ఏమీ లేదు అన్నారు. కానీ మనకి ఆదాయం అయితే ఐస్ ముక్కలాగా అయిపోయిందండి. ఐస్ ముక్కగా చేతిలో పెడితే ఐదు వేల్లోంచి నీరు ఎలా కారిపోతుందో, మనం సంపాదించుకునేటువంటి డబ్బు ఏదైతే ఉందో విపరీతమైన ఖర్చు. అది పిల్లలు ఎడ్యుకేషన్‌గా ఖర్చు పెడుతున్నాము, ఇంటి పనుల కోసం అనుకోండి, హాస్పిటల్ పరంగా అవనివ్వచ్చండి, మనం తెచ్చుకునేటువంటి అమౌంట్‌కి ఇంట్రెస్ట్‌లా, ఈఎంఐలా ఏదైతే అవనివ్వండి, విపరీతమైనటువంటి ఖర్చు. ఈరోజు రూపాయి సంపాదించామంటే ఐదు రూపాయలు ఖర్చే కనిపిస్తుంది తప్ప, మనం ముందుకు ఎలా వెళ్ళాలి? ఏంటి? భవిష్యత్తు ఏంటి? పిల్లల భవిష్యత్తు ఏంటి? మనం పిల్లలకి చూస్తే ఇంకా సైట్లు గాని, ఇల్లులు గాని ఏవి అమర్చలేకపోయాం. ఆహ్, ఇటు ఆరోగ్యాలు చూస్తే ఏవి సహకరించలేకపోతున్నాయి. ఇలా ప్రతి విషయంలో కూడా మనకి అనేక రకమైనటువంటి సమస్యలనేవి మనకి జరుగుతా ఉన్నాయి. అందుకే మనకి సూర్య భగవానుడి తాలూకా దయ వల్ల, అలాగే మనకి ఈ ధనుసు రాశి వాళ్ళకి చాలా రకమైనటువంటి మంచి అనేది జరగబోతుంది. ఎందుకంటే మనకి ఈ సూర్య భగవానుడి తాలూకా వి విశేషమైనటువంటి మ ఆహ్, పవర్ వల్ల, అలాగే గురుబలం కూడా మనకి తోడవుతుంది. మనకి డిసెంబర్ నెల మనకి అందరికీ తెలిసిందే. ఇది కర్మ నెల అంటారు. అంటే కొంతమంది ఈ డిసెంబర్ పదిహేను నుంచి కూడా మనకి నెలగంట పెట్టడం గాని, జనవరి పదిహేను మకర సంక్రాంతి కూడా మనకి ఈ ధనుసు రాశిలోని ఈ సూర్య భగవానుడు ముప్పై రోజులు ఉండడం, కుంభరాశిలోంచి ధనుసు రాశిలోకి వచ్చి ముప్పై రోజులు ఈ ధనుసు రాశిలో ఉండడం వల్ల మన జీవితంలోని అనేక రకమైనటువంటి మంచి జరగబోతోంది. మనం ఏదైతే పనులనేవి మనకు ముందుకెళ్ళలేదో, మనకి ఏదైతే పనులనేవి జరగట్లేదో, మనకి ఏదైతే మనకు ఏ ముందుకు ప్రతి విషయంలో కూడా మనకి ఏదైతే అపవాదు వస్తుందో, మనకి అంటే మన మీద ఏడుపు ఒక్కటే కాదండి, మన మీద ఉన్నటువంటి ఈ ప్రతి విషయం కూడా, అంటే మనం ఏదైనా మంచి చేస్తే అది చెడుగా అనుకోవడం గాని, లేదంటే ఇతరులకు సహాయం చేసాము అనుకుంటే వాళ్ళు తిరిగి మనల్ని మోసం చేయడం గాని, మన అనుకునే వాళ్ళని మనం చేరదీస్తే వాళ్ళే మనకి వెన్నుపోటు పొడవడం గాని, మనం అయ్యో! ఇతను మనే కదా అనుకుంటాం. కానీ తనే మనకి పరైపోవడం గాని, ఇలా అనేక రకమైనటువంటి విషయాలు మన జీవితంలో రెండు వేల పది నుంచి చూసుకున్నట్లయితే మాత్రం దెబ్బ మీద దెబ్బ. అంటే ఎవరైనా సరే ఒక దెబ్బ కొడితే మళ్ళీ తేరుకోవడం చాలా కష్టం. కానీ మన జీవితంలో మనకి ఎన్ని దెబ్బలు పడ్డాయో, ఎన్ని పాఠాలు నేర్చుకున్నామో, ఎవరు, ఎవరు ఏంటి అనేది కూడా మనకు అంత అర్థమైంది. మనల్ని మోసం చేస్తున్నారని తెలిసి కూడా మనం ఏమి చెయ్యలేకపోవడం అనేది మాత్రం మనకదొక పెద్ద మైనస్ పాయింట్‌గానే తయారైంది. ఈ రోజుల్లో ఇలా ఉండకూడదేమో, ఈ రోజుల్లో మంచిగా ఉండకూడదేమో, ఈ రోజుల్లో అందరితో పాటుగా మనం కూడా ఉండాలి, ఇలాగే ఉండాలేమో అనుకుంటా. కానీ మనం అలా ఉండలేకపోతున్నామే. అదే మన ధనుసు రాశిలో ఉన్నటువంటి పెద్ద మైనస్ పాయింట్. మంచి, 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 మంచి ఇదే మన జీవితంలో కాపాడుతుంది. మన పిల్లల్ని కాపాడుతుంది, మనల్ని కాపాడుతుంది అనుకునేటువంటి ఒక గిరి గీసుకొని ఆ గిరిలో ఉండిపోయాం కాబట్టి మనం ఈ ద్వాదశ రాశుల్లో మనకి ప్రతి విషయంలో కూడా మన రాశిలోనే మనం పడ్డటువంటి కష్టాలు ఇంకెవరు కూడా పడకూడదు. ఆ భగవంతుని కూడా మనం కోరుకునేది అదే. తండ్రి భగవంతుడా మాకు దా ఈ ధనుసు రాశిలో పడ్డటువంటి కష్టాలు, మాకిచ్చినటువంటి కష్టాలు ఇంక ఎవ్వరికి ఇవ్వకు తండ్రి. ఎందుకంటే మాకున్నటువంటి ధైర్యం ఏదైతే ఉందో, మాకున్నటువంటి ఆహ్, ప- పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అది మేమైతేనే ఫేస్ చేసుకోగలగాం గానీ ఇంకోళ్ళైతే ఫేస్ చేసుకోలేరు తండ్రి అని చెప్పి మనం ఆ శరణు శరణు అని చెప్పి ఆ పాదాల మీద పడిపోతుంటాం. ఎందుకంటే మనకున్నటువంటి ఆ గుండె ధైర్యం కూడా అంత చాలా ఎక్కువండి. ఆ! ఏం జరుగుతదిలే, ఏం జరిగితే అదే జరుగుతుంది. ఇప్పుడు దాకా ఏం జరిగింది, ఇంక ముందేం జరిగిపోతుంది, ఆ ఇంకా నిండా మునిగినోడికి చలేటి అన్నంతగా మనకు అయిపోయాము అంటే మాత్రం దాన్ని బట్టి అర్థం చేసుకోండి. మనకి ఎంత చిరాకొచ్చేసింది గత పది, పన్నెండు సంవత్సరాల నుంచి. మరీ ముఖ్యంగా రెండు వేల ఇరవై నుంచి చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు దాకా కూడా ప్రతి సంవత్సరం కూడా, అంతెందుకు ఈ సంవత్సరం కూడా క్రోధినామ సంవత్సరం అయితే ధనుసు రాశికి చాలా టాప్ అని కొన్ని వందల వీడియోలు వచ్చాయి. అంటే ఏ వీడియోని చూసి నమ్మాలో ఏది నమ్మాలో తర్వాత పక్కన పెడదాం, కానీ కొన్ని వందల వీడియోలో మనం చూసాం ఆహా ఓహో అనుకుని. కానీ మనకి ఏ పనైనా సరే మనకి జరిగిందా, ఏ పనైనా సరే మనకు కొంచెం ముందుకెళ్ళిందా, ఏ విషయంలో సరే మనం నెగ్గుకు రాగలిగామా అంటే మాత్రం పూర్తిగా శూన్యమనే చెప్పుకోవాలి. కానీ మనకి ఈ డిసెంబర్ నెలలో రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదిహేనవ తారీఖు నుంచి కూడా సూర్యభగవానుడి దయ వల్ల మనకి ఏ ఏ పనులైతే ముందుకు వెళ్ళలేదు, మనం ఏ పనులైతే మనం ఇబ్బందికరంగా మనకు మారే, అది పిల్లల ఎడ్యుకేషన్ పరంగా ఉండవచ్చు, పిల్లల జీవితాలతో ముడుకున్నట్టు ముడిపడినటువంటి సమస్యలు అవ్వచ్చు. ప్రతి విషయంలో కూడా మనం చాలా విషయాల్లో మనం ఇబ్బందులు పడ్డాం. అత- ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడానండి మనకి జీవితంలోని ప్రతిరోజు కూడా భగవంతునికి నామస్మరణ చేసేది నాలుగే విషయాలండి. పిల్లలు బాగా చదువుకోవాలి, పిల్లలు ఒక మంచి ఉన్నతమైన స్థాయిలోని వాళ్ళు ఒక ఉద్యోగం సంపాదించుకోవాలి, వాళ్ళకి ఒక మంచి మ్యారేజ్ అవ్వాలి, భర్త మీద కుటుంబం అంతా కూడా ఆర్థికంగా ఉం- బాగుండాలి, అలాగే ఆరోగ్యాలతోటి నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి భగవంతుడా అని చెప్పి మనం ప్రతిరోజు కూడా భగవంతుని నామస్మరణ చేసుకుంటాం. ఇందులో మనకి ఫోర్ పిల్లర్స్‌లోని ఏ పిల్లర్ మనకి ఇబ్బంది పెట్టినా సరే మనం తట్టుకోలేము, బాధపడుతూ మనం చాలా ఇబ్బందులు పడుతుంటాం. ఎందుకంటే పిల్లలు బాగా చదువుకొని ఉద్యోగం రాకపోయినా సరే ఇబ్బందులు పడతాం. ఒకవేళ హ్మ్, చ- ఉద్యోగం వచ్చి మ్యారేజ్ అవ్వలేదు, మ్యారేజ్ వచ్చినా సరే కుటుంబంలో కలహాలు వచ్చాయన్నా సరే మనం తట్టుకోలేము. అలాగే భర్తకి ఆర్థికంగా అవనివ్వచ్చు, ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు వచ్చినా సరే తట్టుకోలేము. కుటుంబంలో ఎవరికి అనారోగ్యాలు చేసినా సరే మనం తట్టుకోలేము. అంటే మనకు ఉన్నటువంటి ఫోర్ పిల్లర్స్‌లోని మనం ప్రతిరోజు కూడా భగవంతుని ప్రార్థించుకొని, భగవంతుని ఆరాధించుకొని, మమ్మల్ని చల్లగా చూడు తండ్రి అని చెప్పి మనం ప్రతిరోజు కూడా భగవంతుని నామస్మరణ చేసుకుంటూ ఉంటుంటాం. మరి అలాంటప్పుడు మనం ఏదైనా సరే మనకి జరగరాని ఇబ్బంది మనకి ఏది కలిగినా సరే మనం తట్టుకునేటువంటి పరిస్థితుల్లో ఈ రోజుల్లో లేం. కాబట్టి మనకి డిసెంబర్ పదిహేను నుంచి కూడా మనకి జీవితంలో అనేక రకమైనటువంటి విషయాలు, అంటే మనకి పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా అవనివ్వచ్చు, జాబుల పరంగా అవనివ్వచ్చు, మంచి మ్యారేజ్, మరి అబ్బాయిలకి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది వచ్చేసిన సంబంధాలు కుదరటం లేదండి, ఆ అమ్మాయిలకి కూడా సంబంధాలు కుదరటం లేదటండి అని బాధపడుతున్న వారికి కూడా మ్యారేజ్ సంబంధాల కోసం మాటలు ముందుకు కదిలే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆరోగ్యరీత్యా కూడా చాలా కొంచెం ఉపశమనం అనేది కలిగించే అవకాశాలున్నాయి. అలాగే కొంచెం ఏమైనా కోర్టు కేసుల్లో గాని, లేదంటే ఏమైనా బయట గాని, ఏమైనా సరే మనకి అమౌంట్లు రాకపోవడం, స్టక్ అయిపోవడం, అన్నదమ్ముల మధ్యన గొడవలు, మనస్పర్ధలు, ఇంట్లో ఏదో రకమైనటువంటి డిస్టర్బెన్స్, అదే ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో ఇంకా డిస్టర్బెన్స్, మన మైండ్ సెట్ అనేది సరిగ్గా ఉండకపోవడం, రాహు తాలూకా ప్రభావం కూడా మన మీద ఎక్కువగా ఉండడం వల్ల, మన తలంతా తిరిగి అసలు మనం ఏం చేస్తున్నాం అనేది కూడా మనకి తెలియనటువంటి పరిస్థితి కూడా మనకి ఎక్కువగా ఏర్పడేటువంటి భావన అనేది మనలో ఎక్కువగా ఉంది కాబట్టి, అవన్నీ కూడా పక్కకు తొలగిపోయి మన జీవితంలో ఒక కొత్త పరిమాణం అంటే మన జీవితంలో ఒక కొత్త ముందడుగు అనేది వేసే అవకాశాలు డిసెంబర్ పదిహేను నుంచి కూడా ఉన్నాయి. మనకు అలాగే ముందు ముందు కూడా చాలా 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 మంచి మంచి విషయాలు మన జీవితంలోని చాలా అద్భుతమైనటువంటి విషయాలు కూడా జరిగే విషయాలు ఉన్నాయి. అవన్నిటి కోసం కూడా ఒక మంచి చర్చించుకుందాం. ఒక మంచి వీడియో చేసుకుందాం. అందుకే ధనుసు రాశి వాళ్ళ కోసం రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిహేను తర్వాత నుంచి కూడా ఒక అద్భుతమే జరగబోతుంది. అవి రాసుల ప్రకారంగా, నక్షత్రాల ప్రకారంగా. ప్రతి అంటే మూలా నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు అవ్వచ్చు. పూర్వాషాఢ ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే ఉత్తరాషాఢ ఒకటో పాదం, వీటిలన్నిటి కోసం కూడా ప్రతి పాదం పరంగా కూడా చాలా అద్భుతమైనటువంటి వీడియో చేసుకుందాం. అందుకే ఇంకెవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని మరీ మరీ చెప్తుంటాను. ఎందుకంటే మన జీవితంలో ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడడానికి అనేక రకమైనటువంటి మార్గాలు అవ్వచ్చు, రెమెడీస్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతుంది, మన జీవితంలో ఎవరు మనల్ని చీటింగ్ చేయబోతున్నారు, మన జీవితంలో మనం ఎలా ముందుకు వెళ్ళబోతున్నాము, మన జీవితంలో జరిగేటువంటి మార్పులు ఎలా ఉండబోతున్నాయి రెండు వేల ఇరవై ఐదులో, ఇవన్నీ కూడా కులంసనంగా ఒక రెండు మూడు గంటలు ఒక అద్భుతమైనటువంటి వీడియో అనేది మనం చేసుకోగలుగుతున్నాం. కాబట్టి ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మాత్రం మన ధనుసు రాశులు ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోవద్దు. ఎందుకంటే మనం ఈ రోజుల్లో మనం ఇంకా ఎన్ని కష్ట నష్ట బాధల్లో కూడా మనం ఇంకా మనం ముందుకు వెళ్తున్నాం, ధైర్యంగా ముందుకు వెళ్తున్నాం అంటే ఆ శ్రీరాముడు భగవంతుడు హనుమంతుని యొక్క ఆశీస్సులు మన కుటుంబం మీద ఎప్పుడు ఉన్నాయి కాబట్టి మనం ప్రతి విషయంలో కూడా ముందడుగు వేస్తున్నాం. ఇంకా దీంట్లో మన చ- చాలా ఇంకా చాలా విషయాలు మనం అద్భుతంగా మాట్లాడుకుందాం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. జై శ్రీరామ్. మీ దిలీప్.